Kakinada జిల్లా గొల్లప్రోలు చేరుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మతో సమావేశమయ్యారు. నియోజకవర్గంలోని రాజకీయ పరిస్థితులపై ఇద్దరి మధ్య చర్చ జరిగింది. స్థానిక పరిస్థితులు, సభలో ప్రస్తావించాల్సిన అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. కాకినాడ జిల్లా గొల్లప్రోలు చేరుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మతో ప్రస్తుతం సమావేశమయ్యారు. నియోజకవర్గంలోని సమస్యలను వర్మతో అడిగి తెలుసుకుంటున్నారు పవన్ కళ్యాణ్. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి సాయి సుధీర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సుధీర్,
స్వాతి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం పర్యటన కొనసాగుతుంది. కాసేపటి క్రితమే గొల్లప్రోలు హెలీప్యాడ్ దగ్గరికి చేరుకున్నారు పవన్ కళ్యాణ్. గొల్లప్రోలు హెలీప్యాడ్ దగ్గర పార్టీ ముఖ్య నేతలు కావచ్చు, అదేవిధంగా పోటీ చేసే అభ్యర్థులు పవన్ కళ్యాణ్కి స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ నేరుగా గొల్లప్రోలు నుంచి టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ ఇంటికి చేరుకున్నారు. వర్మ ఇంట్లోనే లంచ్ చేశారు. వర్మతో one to one Pawan Kalyan సమావేశం అవుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో వర్మ పిఠాపురం నుంచి టీడీపీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు. టీడీపీ తరఫున నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా కోఆర్డినేటర్గా ఉన్నారు. కాబట్టి నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, సమస్యలు కూడా పవన్ కళ్యాణ్ అడిగి తెలుసుకుంటూ తెలుసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గొల్లప్రో ఏదైతే వర్మ నివాసం నుంచి నేరుగా తన బస చేస్తున్న హోటల్ దగ్గరికి మరికొద్దిసేపట్లోనే పవన్ కళ్యాణ్ ఇక్కడికి చేరుకున్నారు. ఇక్కడ పార్టీ ముఖ్య నేతలు, అదేవిధంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఐదుగురు ఐదు నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తుంది. ఆ ఐదు నియోజకవర్గాల్లోనూ అదేవిధంగా కాకినాడ ఎంపీగా జనసేన అభ్యర్థి పోటీ చేస్తున్నారు. కాబట్టి ఆయనతో కూడా పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. ఆ సమావేశం తర్వాత సాయంత్రం ఏదైతే అమ్మవారి దత్తపీఠం శక్తిపీఠంలోని ఏదైతే పిఠాపురంలోని రెండు శక్తిపీఠాల్లో పవన్ కళ్యాణ్కి సంబంధించి అదేవిధంగా ప్రత్యేక పూజలు చేసి వారాహికి ప్రత్యేక పూజలు చేసిన తర్వాత ఆయన సభా ప్రాంగణం సాయంత్రం గొల్లప్రోలులోని సంబంధించి గొల్లప్రోలు మండలం చేబ్రోలులోని సభా ప్రాంగణం వారాహి మీద నుంచి ఆయన తొలి బహిరంగ సభ జరగనుంది. అక్కడే ప్రసంగించనున్నారు. దానికి తగ్గట్లుగా ఇప్పటికే జిల్లా నాయకత్వానికి కూడా పార్టీ పార్టీ నాయకత్వం నుంచి ఆదేశాలు అందినాయి. మరికొద్దిసేపట్లోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంబంధించి షెడ్యూల్ ఈ విధంగా ఉంటే దానికి సంబంధించి తొలి రోజు కాబట్టి దాదాపు నాలుగు రోజుల పాటు ఆయన నియోజకవర్గంలోనే ఉండనున్నారు. ఈ నెల ముప్పై నుంచి అంటే ఈ రోజు నుంచి వచ్చే నెల రెండో తారీఖు వరకు పవన్ కళ్యాణ్ పిఠా తాను పోటీ చేస్తున్న నియోజకవర్గం పిఠాపురంలో ఉన్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అంటే ఉగాది వేడుకలు కూడా తాను తాను పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలోనే జరుపుకున్నారు. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు పూర్తయ్యాయి. అంటే పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో సమస్యలు ఏమున్నాయి, అదేవిధంగా వచ్చే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎటువంటి స్ట్రాటజీతో ముందుకెళ్ళాలి, ఏ సామాజిక వర్గాలు సమీకరణాలు ఏ విధంగా ఉంటాయి, అధికార పార్టీని ఎదుర్కోవాలంటే ఎటువంటి స్ట్రాటజీతో ముందుకు వెళ్ళాలని కూడా పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నారు. అదేవిధంగా జిల్లాలో మొత్తం ఐదు స్థానాల్లో జనసేన పోటీ చేస్తుంది కాబట్టి ఆ నియోజకవర్గాల్లో ప్రోగ్రామ్స్ ఏ విధంగా ఉండాలి, ప్రచారం ఏ విధంగా ఉండాలి, ఒకవేళ ఇది మంగళగిరి పార్టీ ఆఫీస్ కంటే కూడా ఇటు పిఠాపురంలోనే పిఠాపురం హెడ్ క్వార్టర్స్గా చేసుకుని ఆయన రాజకీయాలు చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి తగ్గట్లుగానే గొల్లపురంలోనే ఇటు హెలీప్యాడ్ దాదాపు ఫిక్స్ అయిపోయింది. మరొక రెండు నెలల పాటు హెలీప్యాడ్కి సంబంధించిన స్థలాన్ని ఇటు జనసేన వర్గాలు లీజుకు తీసుకుని, అంటే సాయంత్రం పవన్ కళ్యాణ్కి సంబంధించి చేబ్రోలులో ఎటువంటి సందేశం ఇవ్వనున్నారు. తొలి సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి తొలి బహిరంగ సభ కాబట్టి ఇప్పటికే ఒకవైపు సీఎం జగన్మోహన్ రెడ్డి, మరోవైపు చంద్రబాబు నాయుడు కూడా వరుస పర్యటన చేస్తున్నారు, వరుస సమావేశాలు, సభల్లో పాల్గొంటున్నారు. పవన్ కళ్యాణ్ పాల్గొంటున్న తొలి సభ కాబట్టి ఎటువంటి స్ట్రాటజీతో ముందుకు వెళ్తారు, ఏ అంశాలు ప్రస్తావిస్తారు, తాను పోటీ చేస్తున్న నియోజకవర్గం కాబట్టి నియోజకవర్గంలో పరిస్థితులు ఏ మేర ఆయన ప్రస్తావిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. Swathi.
Right Sudheer, thanks for the updates.